B nine news కి స్వాగతం. నీట్ పరీక్ష రద్దు చేసి మరల నీట్ పరీక్ష నిర్వహించాలని కోరుతూ మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా SFI, AISF, PDSU, NSUI విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన కళాకారులు కళాశాలలు పాఠశాలల బంద్ కార్యక్రమం విజయవంతమైందని SFI జిల్లా కార్యదర్శి ప్రశాంత్ మీడియాతో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో పేరు ప్రఖ్యాతులు గాంచిన ఎన్టీఏ సంస్థ దిగజారిపోయిందని, ముప్పై లక్షలకు నీట్ పేపర్ అమ్ముకుని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నీట్ కోచింగ్ తీసుకున్న విద్యార్థుల భవిష్యత్తు ఆగం చేసిందని వాపోయారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే దేశంలో ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికీ పాఠశాలలు ప్రారంభమై దాదాపుగా నెలలు గడుస్తున్నప్పటికీ కూడా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నీట్ రీ ఎగ్జామ్ నిర్వహించని పక్షంలో విద్యార్థుల పోరాటం ఆగదని తేల్చి చెప్పారు. ఈ మీడియా సమావేశంలో పీడీఎస్యు జిల్లా కార్యదర్శి సీతారాం, SFI టౌన్ సెక్రటరీ నందు తదితర విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.
సీతారాం, పీడిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు న్యాయం చేయాలని రోజు దేశవ్యాప్తంగా కూడా విద్యార్థి సంస్థ విద్యా సంస్థలకు బంద్ పిలుపునిచ్చినాం. ఈ ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అసలు ఎలాంటి చర్చ కూడా చేయలేదు నీటి విద్యార్థుల పైన. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు నిరసనలు చేస్తున్న వాళ్ళ సమస్యను మొత్తం గాలికొదిలి వదిలిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు స్పందించాలి, నీటి విద్యార్థుల పైన మాట్లాడాలి. మాట్లాడని పక్షంలో మీ పదవులకు రాజీనామా చేయాలని మీ ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో నీట్ ఎగ్జామ్ పైన మళ్ళీ రీ ఎగ్జామ్ నిర్వహించాలి. లేని పక్షంలో భవిష్యత్తులో విద్యార్థి సంఘాలతో పాటు మరి పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము తెలుపుతూ ఉన్నాం.
పరీక్ష ఫలితాలు కూడా విడుదల చేయడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, భారతదేశంలోని ఎక్కడ లేని విధంగా ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు భారతదేశ చరిత్రలోనే ఎవరికి రాలేదు. కానీ ఈరోజు గ్రేస్ మార్కులు అని చెప్పేసి విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతూ ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు ఈరోజు విద్యార్థుల కేసి పాస్ చేసిన పరిస్థితి మనకు తెలుసు. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎందుకంటే ఒకే కళాశాలకు సంబంధించిన అరవై ఎనిమిది మంది విద్యార్థులు ఒకే సెంటర్లో పడి వాళ్ళకే ఇరవై ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఏడు వందలకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం గమనీయం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా చర్చించి ఈరోజు విద్యా సంస్థకు బంధువు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో SFI, AISF, PDSU, NSUI విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా పదహారు మండల కేంద్రంలోని బంద్ సంపూర్ణంగా నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో చాలా సమస్యలు ఎదురయ్యాయి. ఎందుకంటే స్కూల్ విద్యార్థులకు ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నాయి. ఇప్పటివరకు పాఠ్య పుస్తకాలు రాలేని పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇప్పటి వరకు అక్కడ బుక్స్తో పాటు డ్రెస్సులు కూడా రాలేని పరిస్థితి ఉంది, షూస్ రాలేని పరిస్థితి ఉంది. వాళ్ళకు సంబంధించింది ఈ విషయాలపైన బంద్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇంటర్ కాలేజీలకు సంబంధించింది నీట్కు మద్దతుగా దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీటి పరీక్ష రాస్తే ఈరోజు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ నీట్ కోచింగ్ తీసుకుంటూ ఉంటే కార్పొరేట్ విద్యా సంస్థలకు ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఉందో హర్యానా కానీ, రాజస్థాన్ కానీ, బీహార్ కానీ, ఈ ఛత్తీస్గఢ్ కానీ ఇలాంటి రాష్ట్రాలలో ఈరోజు ముప్పై లక్షల రూపాయలకు పేపర్ పేపర్ అమ్ముడబోతూ ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే నీట్ పరీక్ష రద్దు చేసి రీ ఎగ్జామ్ నిర్వహించాలి. ఎన్టీఏ సంస్థ కీలకమైన సంస్థ ఒకప్పుడు దేశవ్యాప్త దేశంలోన, కానీ ఇది ఇప్పుడు కూడా దిగజారుతూ ఉంది. ఎన్టీఏ సంస్థని పూర్తిగా రద్దు చేయాలి అని చెప్పేసి ఈ రెండు రద్దు చేసే వరకు మిగతా విద్యార్థి సంఘాల పోరాటం ఆగదు అని చెప్పేసి కూడా మేము మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఐక్య కార్యాచరణ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఫ్యూచర్లో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాను.